విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం తిరుమల లడ్డూ వివాదంపై ఎమ్మెల్యే బేబినాయన ఫైర్. సనాతన ధర్మం పరిరక్షించాలి అని బేబినాయన అన్నారు. బొబ్బిలి కోటలో శనివారం తిరుమల లడ్డూ వివాదంపై స్పందించారు. శ్రీవారి లడ్డు ప్రసాదం కోసం మన దేశంలోనే కాకుండా విదేశాల్లోనూ తహతహలాడుతారని ఆయన అన్నారు. అటువంటి మహోన్నతమైన ప్రసాదంతో చెలగాటం ఆడిన దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో తిరుమల పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందుతుందని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
మంచి మెజార్టీలతో గెలుస్తాం, బొబ్బిలిలో నేను కూడా ఒక పదిహేను ఇరవై వేల మధ్యన గెలుస్తామని నా ఊహ, నా అనాలిసిస్ ప్రకారం. కానీ తిరుపతిలోని తిరుపతి లడ్డు మీద గత ప్రభుత్వం చేసినటువంటి అరాచకం, అరాచకం కన్నా అపచారం చూస్తుంటే ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ద్వారా సాక్షాత్తు ఆ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి గత ప్రభుత్వానికి వేసినటువంటి శిక్షగా మొన్నటి ఎన్నికల తీర్పుని నేను భావిస్తున్నాను. ఎందుకంటే తిరుపతి లడ్డు అంటే ఇది జనరల్గా నేను ఒక్కడనేది కాదు. ఇంతకు ముందు తిరుపతి లడ్డు వచ్చినప్పుడు ఎవరైనా ఇస్తే రెండు మూడు వారాలు ఉండే పరిస్థితి, మీరు జ్ఞాపకం తెచ్చుకోండి. రెండు మూడు వారాలు కాబట్టి పది రోజులు అయితే పది రోజులు తక్కువ అయితే ఉండేది కాదు. ఇవాళ శీతాకాలం కూడా రెండు మూడు రోజుల్లో బూజు పట్టినటువంటి పరిస్థితి. తిరుపతి లడ్డు అంటే అదొక బ్రాండ్, మన దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఆ ప్రసాదం గురించి, ఆ దేవదేవుడి యొక్క ప్రసాదం గురించి ప్రతి ఒక్క భక్తుడు తహతహలాడతాడు. తిరుపతి స్వామివారి దర్శనంకి ఎంత డిమాండ్ ఉంటుందో, స్వామివారి దర్శనం అయ్యాక ఆ ప్రసాదం గురించి, ఆ తిరుపతి లడ్డు గురించి అంటే డిమాండ్ కూడా ఉంటుంది. ఎగబడతారు ప్రజలు, అందరికీ మన చుట్టాలకి మన స్నేహితులకి ఇవ్వాలి. అటువంటి మహోన్నతమైనటువంటి ప్రసాదం కలియుగంలోనే కాదు అన్ని యుగాల్లోనే కోరికలు తీర్చే ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదంతో ఇలాగ చెలగాట వాడారంటే ఇంకా మనం ఎక్కడికి వెళ్తున్నామో నాకైతే అర్థం అవుతుంది.
అన్నప్రసాదం కూడా అనేక మంది అనేక మంది కొన్ని వందల మంది నా దగ్గరికి వచ్చే సామాన్య భక్తులు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. రైస్ అస్సలు బాగోలేదు, కూరల్లో నాణ్యత లేదు అని అనేక మంది కంప్లైంట్ చేయడం జరిగింది. నూటికి నూరు పాళ్ళు ఈ కొత్త ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో, నరేంద్ర మోడీ గారి సహాయ సహకారంగా సహాయ సహకారాలతో పూర్తి స్థాయిలో తిరుమల ప్రక్షాళన చెందుతుందని పూర్తి నమ్మకం ఉంది. ఈ దోషుల్ని మరోసారి వెంకటేశ్వర స్వామిని విషయంలో ఎవరైనా తప్పు చేయడానికి ఆ ఆలోచన రావడానికి కూడా వెన్నుముకలో వణుకు పట్టాలి. అటువంటి శిక్ష వేయాలని, ఎవరైతే దీనికి బాధ్యులు ఉన్నారో అటువంటి శిక్ష వేయాలని నేను ఒక శాసనసభ్యుడిగా కాకుండా, ప్రభుత్వ ప్రతినిధిగా కాకుండా, ఒక భక్తుడిగా, సనాతన ధర్మాన్ని విశ్వసించే వ్యక్తిగా నేను డిమాండ్ చేస్తున్నాను.